పుస్తకం పేరు కాశీ మజిలీ కథలు, మణిసిద్ధుని కథ మొదటి భాగం. రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు. కాశీ మజిలీ కథలు ఒకటవ భాగం, మణిసిద్ధుని కథ. పూర్వం కొల్లాపురంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. అతను వేద వేదాంగములను చక్కగా చదివి వానిలో చెప్పబడిన ధర్మాలు పాటిస్తూ న్యాయమార్గంలో చాలా ధనం సంపాదించి విద్వాంసులలో విశిష్టుడని పేరు పొంది సంసారం చేసుకుంటుండగా అగ్నిహోత్రుని కరుణ వలన అతనికి ఒక కొడుకు జన్మించాడు. పుత్రోదయానికి యజ్ఞశర్మ చాలా సంతోషించి పేదలకు దానధర్మాలు చేసి తన కొడుక్కి గుణనిధి అని పేరు పెట్టాడు. ఆ బాలుడు చక్కగా పెరుగుతూ తన తెలివితేటలతోనూ బుద్ధిమంతనంతోనూ తల్లిదండ్రులకు చాలా ఆనందం కలిగించసాగాడు. గుణనిధికి యుక్త వయసు రాగానే ఉపనయనం జరిపించి విద్యాభ్యాసం ప్రారంభింపచేశాడు. పూర్వజన్మ పుణ్యం వల్ల కాబోలు అతనికి విద్య, పాండిత్యం, జ్ఞానం చక్కగా అమరాయి. యుక్త వయసు రాగానే వివాహం చేసుకోమని తండ్రి కొడుక్కి చెప్పగా వారిద్దరికీ మధ్య ఈ దిగువ సంభాషణ జరిగింది. గుణనిధి: నాన్నగారు, వివాహం ఎందుకు చేసుకోవాలి? యజ్ఞశర్మ: సుఖపడటానికి, ఆనందించటానికి. గుణనిధి: ఏ సుఖం, ఏ ఆనందం? యజ్ఞశర్మ: లోకమంతా పొందే సుఖమే ఆనందమే. గుణనిధి: తండ్రి, నేను కొన్ని విషయాలడుగుతాను, కోపగించరు కదా? యజ్ఞశర్మ: కోపమెందుకు, అడుగు నాయనా, నాకు తెలిసినంతవరకు చెప్తాను. గుణనిధి: నాకు ఉపనయనం చేసినప్పుడు నా మెడలో మూడు పోగుల ఈ యజ్ఞోపవీతం ఎందుకు వేశారు? దీని సంప్రదాయమేమిటి? యజ్ఞశర్మ: ఆ మూడు పోగులు సత్వరజస్తమో గుణాలు, వాటి ముడి జ్ఞానగ్రంథి. ఉపనిషత్తులలో వ్రాసింది చూడలేదు? గుణనిధి: చూశాను, కాని వివరాలు పూర్తిగా తెలియలేదు. వివాహ సమయంలో రెండవ యజ్ఞోపవీతం వేస్తారు కదా, మరదేమిటి? యజ్ఞశర్మ: అలాంటి తత్వం కల మరో దేహభారం తనమీద పడుతుందని. గుణనిధి: వివాహం అనే పదానికి అర్థమేమిటి? యజ్ఞశర్మ: వివాహం అంటే ఎడతెగని బరువుని మోయుట అని. గుణనిధి: ఈ యజ్ఞోపవీతములను ఇలాగే మగవాడి మెడలో ఎందుకు వేస్తారు? యజ్ఞశర్మ: విద్వాంసుడు అర్థం తెలుసుకుని బంధాలను గ్రహించి తత్వజ్ఞాని ఎగుట కోసం. అందుకే ఆ మర్మం తెలిసిన సన్యాసులు జంధ్యం తీసేస్తారు. జగమెరిగిన బ్రాహ్మణునకు జంధ్యంబేలా అని సామెత. గుణనిధి: తండ్రి, నువ్వు సర్వజ్ఞుడివి, అన్నీ తెలిసి నన్నెందుకు పెళ్లాడమంటున్నావు? యజ్ఞశర్మ: ప్రస్తుతం నీది సంప్రదాయాల్ని అంతరార్థాల్ని తెలుసుకోవలసిన వయసు కాదు. బ్రహ్మచారి గృహస్థుడై పుత్ర పౌత్రుల వలన కలిగే ఆనందం అనుభవించి ఆ తర్వాతే తురీయాశ్రమాన్ని స్వీకరించినప్పుడు తెలుసుకోవటం లోకాచారం.
గుణనిధి, ఏ కర్మనైనా ముందే కారణం తెలుసుకుని చేయటం మంచిది కదా. శరీర భారాన్ని వదిలించుకోవడానికి గుర్తుగా వేయబడిన యజ్ఞోపవీతం ఒకటే బరువు, పైగా రెండవ దాన్ని కూడా భరించమని చెబుతున్నావే. మంచిదారి చూపక ముళ్లదారి చూపుతావేం తండ్రి? యజ్ఞశర్మ, అయ్యో అబ్బాయి, ఇప్పుడు నువ్విలాంటి మాటలనకూడదు. గృహస్థాశ్రమం అన్నిటికంటే ముఖ్యమైనది. విను. స్నానం చేసి అగ్నికర్మ చేసి కౌపీనం ధరించి వేదం చదువుతూ ఆకలి వేయగా దండం పట్టుకుని బ్రహ్మచారి ఏ ఇంట భిక్షను కోరుతాడో ఆ గృహస్థుడు సామాన్యుడా? భూమ్మీద గృహస్థుడు చల్లగా ఉండటం వల్లనే మునులు, తాపసులు, యతులు, వటులు మొదలగు భిక్షకుల వర్గం క్షేమంగా మనగలుగుతోంది. అందుచేత గృహస్థు అందరికంటే అధికుడు. అన్నం అన్నం అంటూ ఇంటికొచ్చే అతిథినెప్పుడూ పూజించు. అందువలన కలిగే పుణ్యం కోటి యాగాలు చేసినా కలగదు. గుణనిధి, తండ్రి, దుఃఖభూయిష్టమైన వలలాంటి సంసారంలో నేను చిక్కుకోలేను. అందులో ప్రవేశిస్తే ధనాపేక్ష తప్పదు. ఒక పొట్టను ఎలాగో పోషించుకోవచ్చు, కాని కుటుంబం పెరిగినప్పుడు వారిని పోషించుకునేందుకు పడవలసిన కష్టాలు తలుచుకుంటేనే భయం వేస్తోంది. భార్యామోహంలో మూర్ఖుడై ఆమె తనని జలగలా పీలుస్తుందని గ్రహించక అదే సుఖమని భ్రమపడతాడు. భోగాల ద్వారా అతని వీర్యధనాలు కుటిల సంభాషణల ద్వారా మనస్సుని హరింపచేస్తూ ఉంటుంది. భార్య కలవానికి నిద్రా సుఖము మిగలదు. పురుషుల్ని మాయ చేయటానికే బ్రహ్మ వివాహం కల్పించాడు. దీనిలో కొంచెమైనా సుఖం లేదు తండ్రి. కొడుకు ప్రాజ్ఞుడని తెలిసి కూడా సన్మార్గము బోధించక నరకప్రాయమైన సంసార కూపంలో పడమంటావెందుకు? నాకు పెళ్ళక్కరలేదు, దయచేసి నన్ను వదిలిపెట్టేయ్ అనేసరికి యజ్ఞశర్మ శరీరంలో వణుకు పుట్టింది. దుఃఖంతో కళ్లనుంచి నీరు ధారలు కట్టింది. అది చూచి గుణనిధి, ఓహో, మాయామోహబలం ఎంతటిది! ప్రాజ్ఞులను కూడా వశపరుచుకోగలదే. పనులలో మునిగిన మానవులు నిత్యం జరుగు సూర్యోదయా
Sample complete. Ready to continue?